ఓం సాయిరామ్. మానవ ప్రయత్నం చేస్తూ దైవంపై విశ్వాసముంచాలి, అదే కార్యసాధనకు అవసరం అంటారు సాయి. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఒక స్టీమర్లో ప్రయాణం చేస్తున్న భారతీయ సిపాయిలపై జపాను వారి బాంబు పడింది. స్టీమరు మునిగిపోయింది. చాలామంది ప్రాణాలను కోల్పోయారు. ఐదుగురు సిపాయిలు మాత్రం ఒడ్డుకు చేరుకోవాలని ప్రయత్నించారు. అందులో ఒకరు, అయ్యో నేను చనిపోవుట తథ్యం, నన్ను ఏ తిమింగలమో మింగుతుంది, నాకు చావు తప్పదు తప్పదు అని మాటి మాటికి చింతిస్తూ నిస్పృహకు నిరాశకు గురి అయి ప్రాణాలు వదిలాడు. మరి ఒక సిపాయి, అయ్యో నేను చనిపోతే నా కుటుంబంను ఎవరు చూస్తారు, నేనింతవరకు ఎట్టి ఏర్పాట్లు చేయలేదే అని చింతిస్తూ మరణించాడు. ఆ మూడవ సిపాయి, అయ్యో ఇన్సూరెన్స్ కాగితాలన్నీ నా వద్దనే ఉన్నాయే, వాటిని ఇంటి దగ్గరే ఉంచి వచ్చినట్లయితే బాగుండేది, నా వారు ఎట్లా ఉంటారో అని బాధపడుతూ ప్రాణాలు వదిలాడు. మిగిలిన ఇద్దరు దైవము మీద భారం వేసి మానవ ప్రయత్నము కూడా అవసరమని గుర్తించి భగవంతుని స్మరిస్తూ ఆత్మవిశ్వాసంతో ఈదుకుంటూ వస్తున్నారు. ఇంతలో వారికి ఒక హెలికాప్టర్ క్రిందకి దిగడం, వారిని సమీపించడం చూచారు. బాగా జోరుగా సంజ్ఞలు చేశారు. హెలికాప్టర్ వారిని ఎక్కించుకుని సురక్షితంగా దగ్గర ఉన్న హార్బర్కు చేర్చింది. స్టీమర్ మునిగిపోతుండగా కెప్టెన్ హార్బర్లో వారికి వార్తను అందించాడు. హెలికాప్టరు రావడం కొంత ఆలస్యం అయింది. ఐదుగురు సిపాయిల జయాపజయములకు కొన్ని నిమిషంలే వ్యవధి. కానీ మొదటి ముగ్గురిలో దైవ విశ్వాసము, ఆత్మవిశ్వాసము లోపించడం వల్ల వారు నీరసించి మృత్యుపాలయ్యారు. తక్కిన ఇద్దరిలో భగవంతునిపై విశ్వాసము, ఆత్మవిశ్వాసము ఉన్నందువల్ల వారికి తగిన సమయంలో సహాయం అందింది. సురక్షితంగా ఒడ్డున పడ్డారు. ఎటువంటి కార్యసాధనకైనా ఆత్మవిశ్వాసము ప్రథమ సోపానము. దానికి దైవ సహాయం తోడైతే మరింత బాగుంటుంది. జై సాయిరామ్.